మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో యాక్ట్ని తీసుకొని రావడం జరిగింది. ఈ యాక్ట్ ప్రకారం 114 జీవోని తీసుకొని రావడం జరిగింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మెమో సర్క్యులర్ గైడ్లైన్స్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ గైడ్లైన్స్లో జనరల్ గైడ్లైన్స్ ఉన్నాయి, స్పెసిఫిక్ గైడ్లైన్స్ ఉన్నాయి. జనరల్ గైడ్లైన్స్ ఎవరైతే ఫుల్ఫిల్ చేస్తారో వాళ్ళకు వెంటనే ఇమ్మీడియట్గా బేషరతుగా రెగ్యులరైజ్ అయిపోతుంది అని చెప్పాం. ఇంకా కొంతమంది ఉన్నారు నోటిఫికేషన్ లేకుండా అపాయింట్ అయినటువంటి వాళ్ళు, రోస్టరు రిజర్వేషన్ పాటించినటువంటి వాళ్ళు, క్లియర్ వేకెంట్ పోస్టు లేనటువంటి వాళ్ళు, వాళ్ళ పోస్టు జీవో ప్రకారం శాంక్షన్ కానటువంటి వాళ్ళు, ఒక రోస్టర్ అయితే ఎస్సీ అయితే బీసీలో సెలెక్ట్ కావడము, ఎస్సీ అయితే ఎస్టీ పోస్టులో వాళ్ళను నియమించడం, కొంతమందికి శాంక్షన్ పోస్టు లేవు, శాంక్షన్ పోస్టు లేకుండా వాళ్ళు అపాయింట్ అయి ఉన్నారు, అంటే ఒక పోస్ట్ అయితే వేరే పోస్టులో పనిచేస్తూ ఉన్నారు. ఈ విధంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు జనరల్ గైడ్లైన్స్ ఫుల్ఫిల్ చేయనటువంటి వాళ్లకు రెగ్యులరైజేషన్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది అని చెప్పాం. లేట్ అంటే వాళ్ళు వెయిట్ చేయాలి, అంటే వాళ్ళ పోస్ట్ క్రియేట్ కావాలి. ఇప్పుడు ఎస్సీ రోస్టర్లో పోస్ట్ లేవనుకోండి, ఆ ఎస్సీ రోస్టర్ క్రియేట్ కావాలి, లేకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఖాళీలు ఖచ్చితంగా ఉండాలి. అవి రెడీగా ఖాళీలు ఉంటే వీళ్ళని తీసుకొని రెగ్యులరైజ్ చేస్తారు. నేనేం చెప్పానంటే ఇనిషియల్ నోటిఫికేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇనిషియల్ నోటిఫికేషన్లో ఏవైతే విద్యార్హతలు ఉన్నాయో, వాళ్ళు ఏ విధమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించారో, వాళ్ళు ఏ విధమైనటువంటి రోస్టరు రిజర్వేషన్ పాటించారు అన్నటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదే రోస్టరు, అదే రిజర్వేషన్, అదే విద్యార్హతలు, అప్పుడు ఎంత ఏజ్ ఉందో అంత ఏజ్ అనేది, అంటే అప్పటికే ఏజ్ ఉంటుంది మనకి నోటిఫికేషన్ ప్రకారము. ఇప్పుడు ఏజ్ ఎక్కువైనా కానీ నో ప్రాబ్లం, ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఇనిషియల్ నోటిఫికేషన్ చూస్తారు. ఇనిషియల్ నోటిఫికేషన్ ప్రకారం ఏ విధంగా జరిగింది రోస్టరు రిజర్వేషన్ ఇవన్నీ చూస్తారు. దీని ప్రకారం మనం ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇనిషియల్ నోటిఫికేషన్లో వాళ్ళు ఎస్సీ అయితే బీసీలో అపాయింట్ చేసుకున్నారు, వాళ్ళ తప్పు. అదేవిధంగా కొన్ని రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు, అదేవిధంగా కొన్ని వేకెంట్ పోస్టులు లేకుండా వాళ్ళు తీసుకున్నారు. ఇవన్నీ వాళ్ళ తప్పులు. వాళ్ళు చేసినటువంటి తప్పులను సరిదిద్దుకునేదానికి కొద్దిగా సమయం ఇవ్వాలి. అందరితో పాటు రెగ్యులరైజ్ కాదు, అన్నీ రైట్గా ఉన్నటువంటి వాళ్ళకు వెంటనే ఇమ్మీడియట్గా చేసేస్తారు. కాకపోతే మనకు ఎస్సీ రోస్టర్ కావాలి, రూల్ ఆఫ్ రిజర్వేషను, వేకెంట్ పోస్టులు కావాలి. ఇవన్నీ కావాలి అంటే వాళ్ళు క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయాలంటే కొద్దిగా లేట్ అవుతుంది, కొద్దిగా సమయం తీసుకుంటుంది. మిమ్మల్ని వెయిటింగ్ లిస్ట్లో పెట్టి మళ్ళీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇదే జరిగేది. కాబట్టి మీరు ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. నెక్స్ట్ మనం ఇప్పుడు Annexure-1 ఏ విధంగా fillup చేయాలి అన్నటువంటి అంశాన్ని గురించి చూద్దాం.
Annexure-1 చాలా ఈజీ అండి. చూడండి, నేమ్ ఆఫ్ the department ఉంది, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు అన్నటువంటిది రాయాలి. నేమ్ ఆఫ్ the HOD అంటే ప్రిన్సిపల్ కానీ డిస్టిక్ లెవెల్ ఆఫీసర్ ఎవరైనా సరే, డిస్టిక్ కోఆర్డినేటర్ కానీ డిఎంహెచ్ఓ కానీ ఈ విధంగా ఉంటారు. నేమ్ ఆఫ్ the HOD అన్నటువంటిది ఇక్కడ రాయాలి. నెక్స్ట్ ప్రపోజల్ ఫర్ రెగ్యులరైజేషన్ అన్నటువంటి దాంట్లో మొత్తం 14 కాలమ్స్ ఉన్నాయండి. ఈ 14 కాలమ్స్లో మొట్టమొదటి ఏమని ఇచ్చారు? నేమ్ ఆఫ్ the candidate అంటే ఎవరినైతే రెగ్యులరైజ్ చేస్తున్నామో ఆ క్యాండిడేట్ పేరు రాయాలి. తర్వాత సిఎఫ్ఎంఎస్ ఐడి, ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది ప్రతి ఎంప్లాయీకి ఉంటుంది, అది ఇక్కడ వేయాలి. Date of birth, gender, gender అంటే మేలా ఫిమేలా అన్నటువంటిది, క్యాస్ట్ బీసీనా ఎస్సీనా ఎస్టీనా అన్నటువంటిది caste, date of appointment and age as on date of appointment. చూడండి, డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ అంటే ఎప్పుడు ఈ పోస్ట్లో జాయిన్ అయ్యారు, మొట్టమొదటి initial date of appointment, age as on date of appointment అంటే అపాయింట్మెంట్ అయ్యేటువంటి సమయానికి ఈ క్యాండిడేట్కు ఎంత వయసు ఉంది. First initial notification, initial appointment is very very important అన్నాం. Whether the appointment is on full time contract basis, full టైంలో వాళ్ళు అపాయింట్ అయ్యారా అన్నటువంటిది ఖచ్చితంగా అడిగారు. కాంట్రాక్ట్ బేసిస్ ఫుల్ టైంలో అపాయింట్ అయ్యారా, పార్ట్ టైం కానీ కంటింజెన్సీ కానీ డైలీ వేజ్ కానీ ఇవన్నీ చెల్లవని ఇచ్చారు కాబట్టి ఫుల్ టైం కాంట్రాక్ట్ బేసిస్లో అపాయింట్ అయ్యారా అని అడిగారు. మనం ఎస్ అని పెట్టాలి. Name of the post against which regularization is proposed అంటే ఇతను ఏ పోస్టుకు మనం ప్రపోజ్ చేస్తున్నాం అంటే ఏ పోస్ట్లో ఇతన్ని రెగ్యులరైజ్ చేయాలి అని అనుకుంటాం. జూనియర్ లెక్చరరా, డిగ్రీ కాలేజ్ లెక్చరరా, ఏఎన్ఎంసా, ఎంపీహెచ్ఏ ఫిమేలా, ఎంపీహెచ్ఏ మేలా, ఏ పోస్ట్లో వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలని ప్రపోజ్ చేశామన్నటువంటిది ఇక్కడ రాయాలి. ఆ పోస్టుకు సంబంధించి పే స్కేల్ రాయాలి మళ్ళీ ఇక్కడ. అంటే ప్రస్తుతము ఏ పోస్టుకు అతను రెగ్యులరైజ్ చేస్తున్నాం అంటే ఏ పోస్టుకు ప్రపోజ్ చేస్తున్నాము, పే స్కేల్ ఎంత ఉంది, sanction order of the post, GO number and date అంటే ఈ పోస్టు ఏ జీవో ప్రకారం శాంక్షన్ అయింది అంటే వాళ్ళకు తెలిసి ఉంటుంది, మనకు తెలియదు. ఫలానా పోస్టు ఏ జీవో ప్రకారం శాంక్షన్ అయింది అన్నటువంటిది హెచ్ఓడీల దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వాళ్ళు వేస్తారు. Qualifications prescribed for the post as per existing service rules, ఇప్పుడు ఉన్నటువంటి సర్వీస్ రూల్స్ ప్రకారము ఆ పోస్టుకు ఏ విద్యార్హతలు ఉండాలి. ఉదాహరణకు జూనియర్ లెక్చరర్ అనుకోండి, పీజీ ఉండాలి, పీజీలో 50% అబవ్ ఉండాలి, 55% అబవ్ ఉండాలి అని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అయితే పీజీతో పాటు ఏముండాలి, స్లెట్, నెట్ కానీ పిహెచ్డి కానీ ఇవన్నీ ఉండాలి అని ఉంటుంది. యాజ్ పర్ సర్వీస్ రూల్స్ ప్రకారము ఆ పోస్టుకు ఎలాంటి విద్యార్హతలు ఉండాలి. నెక్స్ట్ 12వ కాలంలో ఏమిచ్చారు, qualifications possessed by the individual. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ అభ్యర్థికి ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అంటే అతను ఇనిషియల్ నోటిఫికేషన్లో కొన్ని క్వాలిఫికేషన్స్ మార్చబడి అపాయింట్ చేసుకోబడి ఉన్నారు.
అంటే రియల్గా ఆ పోస్టుకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ అవి, అభ్యర్థికి ఉండేటువంటి క్వాలిఫికేషన్స్ ఏవి అని 12వ కాలంలో అడుగుతున్నాడు. మనకు స్లెట్ నెట్ లేదు, పీజీ ఉంది, పర్సంటేజ్ ప్రకారం తీసుకున్నాం కాబట్టి పీజీ అని రాస్తారనమాట. స్లెట్ నెట్ క్యాండిడేట్కు లేవు కదా, ఉంటే రాస్తారు. ఇది ఇండివిజువల్కు ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ 13వ కాలం 14వ కాలం very very important. Roster point followed in the appointment process. Roster point అంటే అపాయింట్ అయ్యేటప్పుడు, ఇనిషియల్ అపాయింట్ చేసుకున్నప్పుడు రోస్టర్ పాయింట్ ఏ విధంగా ఫాలో అయ్యారు, roster point cycle, roster point indicator, category for reservation. అప్పుడు ఏ కేటగిరీలో, ఇప్పుడు ఎస్సీ అయితే బీసీలో తీసుకున్నారు అప్పుడు, కాబట్టి బీసీ అని పెడతారు, బీసీలో తీసుకున్నారు అంటే అపాయింట్మెంట్ సమయంలో వాళ్ళు ఏ రోస్టర్ పాటించారు, రోస్టర్ పాయింట్ ఇండికేటరు, సైకిలు, తర్వాత కేటగిరీ ఏ కేటగిరీలో తీసుకున్నారు అన్నటువంటిది ఇక్కడ రాస్తారు. ఎస్సీ వారిని బీసీలో తీసుకున్నారు, ఎస్సీలు అయితే ఇప్పుడు ఎస్టీలను ఎస్సీ పోస్టులలో తీసుకున్నారు. ఈ విధంగా రకరకాలుగా ఉంది కదండి. అపాయింట్మెంట్ సమయంలో ఏ విధంగా తీసుకున్నారు అన్నటువంటిది ఇక్కడ రాస్తారు. తర్వాత 14వ కాలంలో ఏమి ఇచ్చారు, roster point against which regularization is proposed. అంటే రోస్టర్ పాయింట్ రెగ్యులరైజేషన్కు ఏ రోస్టర్ పాయింట్ను సూచిస్తున్నారు. చూడండి, అక్కడ పాటించిన రోస్టర్ వేరు, ఇక్కడ పాటించే రోస్టర్ వేరు. ఈ రెండు ఒకటి ఉంటే నో ప్రాబ్లం. అపాయింట్మెంట్ సమయంలో వేరే ఉండి మళ్ళీ ఇక్కడ రోస్టర్ పాయింట్ రెగ్యులరైజేషన్కు ఏ రోస్టర్ పాయింట్లో వీళ్ళు ప్రపోజ్ చేయబడుతున్నారు, ఎస్సీ కేటగిరీకి అంటే ఏది ఖాళీ ఉంటే అది రాస్తారు. ఇక్కడ వాళ్ళకి తెలిసి హెచ్ఓడీలో ఇది ఎంత fillup చేయాలి. ఈ విధంగా I hereby certified that the above information is entered after verification with the original records and is correct. It is further certified that the contract employee satisfies all the conditions stipulated by the Act 30 of 2023 అని చెప్పేసి ఇక్కడ designation, name of the department. ఈ విధంగా హెచ్ఓడీలు ఏం చేయాలి, యాక్ట్ 30 ఆఫ్ 2023 ప్రకారం వీటినన్నింటినీ ఫుల్ఫిల్ చేశారు, మేము వెరిఫై చేశాము అని చెప్పేసి సంతకం పెట్టేసి పంపించేయాలన్నమాట. ఇది ముఖ్యం కాదు. ఆన్లైన్లో ముఖ్యంగా 92 పాయింట్లతో కూడినటువంటి ఒక స్కేల్ ఉందండి. ఖచ్చితంగా అవన్నీ ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అది చాలా కీలకమైనటువంటిది. దాంట్లో రిమార్క్స్ కూడా రాయవలసి ఉంటుంది.